ఆదికాండము అధ్యాయము అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు అతనికి ప్రత్యక్షమై నేను సర్వశక్తిగల దేవుడును నా సన్నిధిలో నడుచుచూ నిందారహితుడువైయుండుము నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించదనని అతనితో చెప్పాను అబ్రాహ్ము సాగిలిపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను నీవు అనేక జనములకు తండ్రి అగదువు మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించుతున్నాను కనుక నీ పేరు అబ్రహాము అనబడును నీకు అత్యధికముగా సంతాన వృద్ధి కలిగి చేసి నీలో నుండి జనములు వచ్చినట్లు నియమించదును రాజులను నీలో నుండి వచ్చెదరు నేను నీకును నీ తరువాత నీ సంతానమునకును దేవుడినై ఉండినట్లు నాకును నీకును నీ తరువాత వారి తరములలో నీ సంతతికిని మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరచదును నీకును నీ తరువాత నీ సంతతికి నీవు పరదేశమై ఉన్న దేశమును అనగా కణాను దేశమంతటిని నిత్య స్వాస్థ్యముగా ఇచ్చి వారికి దేవుడునే యుందునని అతనితో చెప్పను మరియు దేవుడు నీవును నీవు మాత్రమే గాక నీ తరువాత వారి తరములలో నీ సంతతియు నా నిబంధనను గైకొనవలను నాకును నీకును నీ తరువాత నీ సంతతికిని మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధన ఏదనగా మీలో ప్రతి మగవాడును సున్నతి పొందవలను మీరు మీ గోప్యాంగ చర్మమును సున్నతి పొందవలను అది నాకును నీకు మధ్యనున్న నిబంధనకు సూచనగా ఉండును ఎనిమిది దినములు గలవాడు అనగా నీ ఇంట పుట్టినవాడైనను నీ సంతానము కాని అన్యుని యొద్ద వెండితో కొనబడినవాడనైనను మీ తరములలో ప్రతి మగవాడు మీలో సున్నతి పొందవలను నీ ఇంట పుట్టినవాడును నీ వెండుతో కొనబడిన వాడును తప్పక సున్నతి పొందవలను అప్పుడు నా నిబంధన మీ శరీరమందు నిత్య నిబంధనగా ఉండును సున్నతి పొందని మగవాడు అనగా ఎవని గోప్యాంగ చర్మమున సున్నత చేయబడదో అట్టివాడు తన జనులలో నుండి కొట్టివేయబడును వాడు నా నిబంధనను మీరియున్నాడని అభ్రాముతో చెప్పెను మరియు దేవుడు నీ భార్య అయిన సారయ్య పేరు శారేయ్య అనబద్దు ఎలైనగా ఆమె పేరు షారా నేనామెను ఆశీర్వదించి ఆమె వలన నీకు కుమారుణ్ణి కలుగుజేసేదను నేనామెను ఆశీర్వదించేదను ఆమె జనములకు తల్లి ఉండును జనములు రాజులు ఆమె వలన కలుగుదురని అబ్రహముతో చెప్పెను అప్పుడు అబ్రహాము సాగిలిపడి నవ్వి నూరేండ్ల వానికి సంతానం కలుగునా తొంభై ఏండ్ల శారా కనునా అని మనస్సులో అనుకొనెను అబ్రహాము ఇష్మాయేలు నీ సన్నిధిని బ్రతుకుని అనుగ్రహించము అని దేవునితో చెప్పగా దేవుడు నీ భార్య అయిన శారా నిశ్చయముగా నీకు కుమారుని కనును నీవతనికి ఇస్సాకను పేరు పెట్టుదువు అతని తరువాత అతని సంతానం కొరకు నిత్య నిబంధనగా నా నిబంధనను అతనితో స్థిరపరిచెదను ఇష్మాయిలును గూర్చి నీవు చేసిన మనవి నేను వింటిని ఇదిగో నేను అతనిని ఆశీర్వదించి అతనికి సంతాన అభివృద్ధి కలుగు చేసి అత్యధికముగా అతను విస్తరింపజేసేదను అతడు పన్నెండు మంది రాజులను కనును అతనిని గొప్ప జనముగా చేసేదను అయితే వచ్చు సంవత్సరము ఈ కాలం మందు షారా నీకు కనబో ఇస్సాకుతో నా నిబంధనను స్థిరపరచదనని చెప్పాను దేవుడు అబ్రహాముతో మాట్లాడుట చాలించిన తరువాత అతని యొద్దు నుండి పరమునకు వెళ్ళెను అప్పుడు అబ్రహాము తన కుమారుడైన ఇష్మాయిలును తన ఇంట పుట్టిన వారినందరినీ తన వెండుతో కొనబడిన వారినందరినీ అబ్రహాము ఇంటి మనుషుల్లో ప్రతి వాణిని పట్టుకొని దేవుడు తనతో చెప్పిన ప్రకారము ఆ దినమందే వారి వారి గోప్యాంగ చర్మమున సున్నతి చేశాను అబ్రహాము గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు తొంభై తొమ్మిది ఏండ్లవాడు అతని కుమారుడైన ఇస్మాయలు గోప్యాంగ చర్మము సున్నతి చేయబడినప్పుడు అతడు పదమూడేండ్లవాడు ఏండ్లవాడు ఒక్క దిన మందే అబ్రహామును అతని కుమారుడైన ఇస్మాయలును సున్నతి పొందిరి అతని ఇంట పుట్టిన వారును అన్యుని యొద్ధ వెండితో కొనబడిన వారును అతని ఇంటిలోని పురుషులందరూ అతనితో కూడా సున్నతి పొందిరి